లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు అక్టోబర్ పద్దెనిమిది. వేదనతో ప్రార్థించుట. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయెను. లూకాసువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనము. సిలువకు సిద్ధపాటుగా మన ప్రభువు మనఃపూర్వకంగా వేదనతో ప్రార్థించాడు. ఆ విధమైన వేదనతో ప్రార్థన చేయుట వలన సిలువ శ్రమలను వహించగలిగాడు. మూల్గులు, కన్నీరు, దయతో నిండిన హృదయము లేని క్రైస్తవత్వము వట్టి వ్యర్థమైనది. హృదయంలో లోతైన భారము, చింత లేకుండా దేవుని పనిలో అంతా ప్రయాసపడుచున్నారు గనుక నిత్యమైన ఫలితములు రావడం లేదు. క్రీస్తు శిలువ శ్రమలలో వేదనలలో పాలివాడువు కాకుండా నీవేమి సాధించగలవు? కన్నీరు లేని ఎండిన కన్నులు మూయబడిన నిర్దయను, కఠిన హృదయాన్ని చూపిస్తున్నాయి. పల్లవులు పాడుతూ స్తుతిగానము చేద్దాము, కానీ రహస్య స్థలములో మన యజమానుడు పొందిన దుఃఖము మరియు వేదనలతో పాలు పొందుటలో విఫలమవుకుందుము గాక. ఆత్మల విషయమై చింత, భారము, నిజమైన వేదన లేని హృదయాలతో దేవుని పని చేయలేము. లోకస్తులు బాహ్యమైన వాటిని చూచేవారు. అజ్ఞానులకు మాత్రమే డబ్బుతో దేవుని కార్యములు జరుగుతాయి అనే తలంపు వస్తుంది. దేవుని కార్యములకు డబ్బుకు ఎలాంటి సంబంధము లేదు. ఇది ప్రక్కదోవ పట్టించే తలంపు. అలాంటి వారు దేవుని పనిని ఆపి వేరొక పని చేసుకొనుట మంచిది. ఎందుకనగా వారు శరీరమిట్టులోనే ఆయన కార్యములు చేయాలనుకొని అపజయం పాలవుతారు. ఆత్మల భారము, చింత లేకుండా దేవుని పని చేసిన దానిని బట్టి మనలను మనము గద్దించుకొని దీనత్వముతో యేసు ప్రభువు ఎదుట జాగ్రత్తగా ఉండాలి. నవీన పద్ధతులతో, హెచ్చైన ప్రకటనలతో మనలను మనమే మోసపరుచుకొనకూడదు. సిలువ ఎన్నడూ సూక్ష్మీకరింపబడదు. నీవు సిలువ నుండి క్రీస్తుని తీసివేయలేవు. అట్లే నిజమైన క్రైస్తవుని హృదయము నుండి ఆత్మల కొరకైన చింత, భారము, కన్నీరు అను వాటిని తీసివేయలేవు. ఇలాంటి కల్వరి ప్రేమ, దయ, కనికరము నూతనముగా ఆయన నుండి నేర్చుకోవడానికి యేసు యొద్దకే వెళదాము. జాషువా డానియల్ గారు.